Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, mega DSC రాసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఒకవేళ మీరు క్రొత్తగా ఈరోజు గనక మన Ratnam Competitive ఛానల్ మీరు చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మీకు నిజంగా వీడియో నచ్చితేనే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ ప్రతి కామెంట్కి కూడా నేను మీకు రెస్పాండ్ అయ్యి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అలాగే మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి. నేను న్యూసే పెడతాను, న్యూస్ ఛానల్ అంటే న్యూస్ పేపర్లు అన్నీ పెడతాను. మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు Ratnam Competitive బిట్స్ అనమాట. ఓకేనండి. అది ఇక నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఫోన్లు చేస్తున్నారు కదా, చాలామంది చేస్తున్నారు. కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల ఎక్కువగా నేను ప్రతి ఒక్కరితో మాట్లాడలేకపోతున్నాను. దయచేసి నా అభ్యర్థన కూడా మీరు స్వీకరించి నా వాట్సాప్ నంబర్ మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా, మీరు మెసేజ్ పెట్టండి. అలాగే ఫర్దర్గా వచ్చేటువంటి టెట్ కానీ, తర్వాత మనకి ప్రతి ఏటా DSC అంటున్నాడు కదా, సో దానికి సంబంధించినటువంటి మేము ప్రిపేర్ అవుతాం సార్, మేము హార్డ్ వర్క్ చేస్తాం, మేము కష్టపడి చదువుతున్నటువంటి వాళ్ళం, ఎందుకంటే మాకు స్తోమత లేదు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందితో మేము ఎక్కడికి కోచింగ్కి వెళ్ళలేని పరిస్థితి. సో మేము మీ గ్రూప్లో జాయిన్ అవుతాం సార్ అనుకుంటే ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్. ఏమంటే కేవలం గ్రూప్ మెయింటెనెన్స్కి మాత్రమే కానీ నేను ఫీజు 4,000 కట్టండి, 5,000 కట్టండి, 3,000 కట్టండి ఫీజు తీసుకోవట్లా. అదే ఉన్నదే చెబుతున్నా, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ కోసం. అది కూడా నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా, DSC వచ్చే ఏ నోటిఫికేషన్ అయినా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా మిమ్మల్ని గైడ్ చేయడం కోసం చాలా అద్భుతంగా అయితే కనుక ప్రాక్టీస్లు పెడుతున్నానండి. అదే తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలో కూడా పెడుతున్నా అన్నీ. అది మీకు అభ్యర్థుల కోసం. రేపు ఒక్కరోజు సైకాలజీ 400 క్వశ్చన్స్ ఉంటాయి. ఆల్రెడీ ఈ రోజు అయితే కనుక తెలుగు, ఇంగ్లీష్ గ్రామర్ పెట్టారు. అంటే మీకు ఎందుకు చెప్తున్నారు, చాలామంది అడుగుతున్నారు కాబట్టి, అంతకన్నా ఏమీ కాదండి. ఇక్కడ స్పోర్ట్స్ అభ్యర్థులు, జనరల్ ఆస్పిరెంట్స్, ఇంతవరకు ఇప్పుడు టైము 6 అయిందండి. ఆదివారం ఇప్పుడు 6 అయింది. సో అంటే ఈరోజు డేటు ఆగస్టు 24 సాయంత్రం 6 గంటలైనా కానీ మరి కాల్ లెటర్స్ ఏమైనా డౌన్లోడ్ అయినాయా? డౌన్లోడ్ కాలా, ఇంతవరకు కాలా, అర్థమైందా? సో డౌన్లోడ్ ఎప్పుడు అవుతాయి అయితే ఈరోజు నైట్కి రావచ్చేమో, బహుశా 8 గంటలకి, 10 గంటలకి, లేదా నైట్ 1 గంటకి వస్తాయేమో.
ఇంకా ఇంతవరకు అయితే కనుక రాలేదు. ఒకవేళ రావచ్చు, మరి దానికి సంబంధించి ఏదైనా టెక్నికల్గా ఉందా అనేది కూడా ఒక విధమైనటువంటి పలు అనుమానాలు అయితే కనుక అభ్యర్థులకు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా విద్యాశాఖ ఏం చెప్తుంది, ఈరోజు ఇచ్చేస్తామన్నారు, చూద్దాం. ఓకే, అవి ఎవరికి వస్తాయి అన్నది కూడా అది నాకు తెలియదు. మీరు నన్ను అడగండి కాల్ లెటర్స్ ఎవరికి వస్తాయి అన్నది. సో టాప్ 1లో ఉన్న ర్యాంకులకు వస్తాయా లేదు రావా, టాప్ ర్యాంకర్లకు వస్తాయా, టాప్ 100లో వాళ్ళకే వస్తాయా, లేదా కింద వాళ్ళకి వస్తాయా, లేదా వీళ్ళెవరికి కాని వాళ్ళు అంటే అసలు వీళ్ళకు సంబంధం లేని వాళ్ళకు కూడా వస్తాయా అనే అనుమానాలు కూడా ఉంటాయి. అదేంటి సార్ అంటే ఇప్పుడు మీకు కర్నూలు జిల్లా ఇంతకుముందు ఉన్న వీడియోలో చెప్పా, మీరు చాలామంది అభ్యర్థులు మీ మీ జిల్లాలకు సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ మీద మీరు ఎందుకు సో ఒకసారి సెర్చ్ చేయలేకపోతున్నారు? అక్కడ ఉన్నటువంటి అప్లికేషన్స్ కానీ, నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ కానీ, మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి క్యాస్ట్ వైజ్ ఉన్నటువంటి మీరు ఎందుకని వెరిఫై చేయలేకపోతున్నారు? ఆల్రెడీ నేను మార్నింగ్ కర్నూలు జిల్లాకు సంబంధించి కానీ, చిత్తూరు జిల్లా కూడా అంతే. మీకు చాలామందికి విచిత్రంలో తెలుసో లేదో నాకు తెలియదు, అదేనా చిత్ర విచిత్రాలు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా చూస్తున్నాను. ఎందుకంటే ఈ డిఎస్సీల గురించి కానీ, ఈ పోటీ పరీక్షల గురించి కానీ క్షుణ్ణంగా క్షుణ్ణంగా ప్రతి విషయం మీద ఒక అవగాహన ఉన్నది అంటే కనుక ఈ రత్నం సార్కి ఉంది. అర్థమైందా? అంటే మిగతా కొంతమంది ఛానల్, నేను వాళ్ళని వీళ్ళని నేనేమి ఎవరిని దూషించట్లేదు, కానీ ఎవరికి ఉండేటువంటిది వాళ్ళకు ఉంటుంది. అర్థమైందా? ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. కాకపోతే తెలుసుకుని మాట్లాడడం అనేది చాలా ఉత్తమం. నా గురించి ఒక ఆయన ఎవరో ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక సో నా ఏజే ఉంటుంది, అతను నేను పేరంటే చెప్పను కానీ ఏ ప్రొడక్షనో మరి అది ఏ ప్రొడక్షన్ ఉందో నాకు తెలియదు, కానీ ప్రొడక్షన్ అదేనా వాళ్ళు దమ్ముంటే రత్నం సార్ని 80 మార్కులు దాటిన వాళ్ళని ప్రూఫ్ చూపించు అన్నారు. ఇప్పుడు మీరు ప్రూఫ్ సరిపోద్దా? వాళ్ళకి ప్రూఫ్ సరిపోద్దా? నేను చాలా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసా. 80 మార్కులు దాటిన అసలు ప్రతి జిల్లాలో ఎంతమంది ఉంటారో నేను, మీరు ఓవరాల్గా చూసుకోండి అభ్యర్థి అన్నీ చెప్పా, ప్రతి పాయింట్ టు పాయింట్ చెప్పా. నమ్మలా, దమ్ముంటే ప్రూఫ్ చూపించన్నారు ప్రొడక్షన్ వాళ్ళు. ఇప్పుడు కనబడతలే, కనుమరుగైపోయారు వాళ్ళు. అర్థమైందా? ఇప్పుడు మన అభ్యర్థులకు ఉన్న సమస్యల గురించి మనం మాట్లాడాలండి. అభ్యర్థులు వారు ఏమంటే దాదాపుగా ఒకప్పుడు 70 మార్కులు వస్తే జిల్లాలో టాప్ ర్యాంక్, అవునా? 70 మార్కులు ఉంటే జిల్లాలో టాప్ ర్యాంకు. ఇవాళ 78 మార్కులు వచ్చినా కానీ మెరిట్ లిస్ట్లో కనపడ్డం, అవునా కదా? 78 మార్కులు వచ్చినా మెరిట్ లిస్ట్లో కనపడ్డం. ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ మెరిట్ లిస్ట్కి సంబంధించి సమస్యలు తమిళనాడు వాళ్ళు అండి, తమిళనాడు వాళ్ళు రాశారు కదా, తమిళనాడు వాళ్ళు రాశారు, పక్కనే కర్ణాటక వాళ్ళు కూడా రాశారు.
యాక్చువల్లీ వాళ్ళు మన రాష్ట్రంలో నాన్ లోకల్ అవుతారు. వాళ్ళు మన రాష్ట్రంలో, అంతెందుకు మన రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్న వేరే జిల్లాకి అప్లై చేస్తే వాళ్ళు నాన్ లోకల్, అదే అది నాన్ లోకల్. మరి వాళ్ళు కూడా నాన్ లోకల్ అయ్యి ఉండాల్సినటువంటి వాళ్ళు చిత్తూరు జిల్లాలో అనుకుంటా చూడండి, వాళ్ళు లోకల్గా వాళ్ళని ఎలాగా మరి పరిగణించబడతా ఉంది అన్నది కూడా ఒక క్వశ్చన్ అయితే కనుక వినబడుతుంది. అదేనా, ఒక క్వశ్చన్ అయితే కనుక వినబడుతుంది. అంటే మెరిట్ లిస్ట్ మీద ఉన్నటువంటి ఇక్కడ మనం చూస్తే ఈ మెరిట్ లిస్ట్కి సంబంధించినటువంటి మీరు ఓవరాల్గా పీజీటీ, ఎస్జిటి, లాంగ్వేజెస్ అలాగే ఉన్న అన్ని మొత్తం మెరిట్ లిస్ట్లో ఉన్న అభ్యర్థులందరినీ, మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి అందరూ మొత్తం ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ అన్నీ మీరు క్యాల్కులేషన్ చేస్తే అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఇచ్చిన విద్యాశాఖ ఇచ్చినటువంటిది ఏమాత్రం సింక్ అవ్వదు. మీకు తెలుసా విషయం? సింక్ అవ్వదు. సో ఒకవైపున దీనికి సంబంధించి ఆల్రెడీ న్యాయపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే స్పోర్ట్స్ వాళ్ళు ఉన్నారు కదా, స్పోర్ట్స్ వాళ్ళండి. ఇప్పుడు స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించి సమస్య ఎలా ఉందంటే, నేను ఇంతకుముందు స్పోర్ట్స్ వాళ్ళ గురించి నేను మాట్లాడాను, వీడియో చేశా. దాంట్లో మొత్తం ఇదో దాదాపుగా కేటగిరీ ఏ, కేటగిరీ బి రెండు ఉన్నాయి. వాళ్ళ నోటిఫికేషన్ ఏం చెప్పారు? ఏ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు కేటగిరీ ఏలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వగా, మరి కేటగిరీ బిలో ఉన్నటువంటి వాళ్ళు ఇలా గోల్డ్ మెడల్ వచ్చినా కానీ ఉపయోగం లేవా? ఆల్రెడీ గోల్డ్ మెడల్ వచ్చి ఇవాళ వెనకాల ఎక్కడో ఉన్నారు. అతని ర్యాంకు చూడండి ఏంటంటే బ్రాంజ్ కానీ కేవలము పార్టిసిపేట్ చేస్తే కనుక వాళ్ళకి వెరిఫికేషన్ అయిపోయింది. కేవలం పార్టిసిపేట్ చేస్తే జాబ్ ఏమి వాళ్ళకేమి ఏ విధమైనటువంటి మెడల్ ఏమి రాలా. కానీ గోల్డ్ మెడల్ వచ్చి ఈరోజు 126, 130లో ఉన్నారు. పార్టిసిపేట్ చేస్తేనేమో 20లో 30లో ర్యాంకులు. ఇది ఎక్కడ అన్యాయం అర్థం కావట్లా. స్పోర్ట్స్కి సంబంధించి category 1, category A, category B అంటాం. ఈరోజు ఇంతవరకు కూడా నేను మొన్న ఇదే స్పోర్ట్స్ వాళ్ళ గురించి మాట్లాడితే శాప్ వాళ్ళు ఏం చేశారు తెలుసా? క్రికెట్ని ఏం చేశారు? పరిగణనలో తీసుకున్నారు. కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు మిత్రులు, సార్ మొన్న మీరు వీడియో చేసిన తర్వాత శాప్ వాళ్ళు మళ్ళీ క్రికెట్ని పరిగణలోకి తీసుకున్నారు, దానివల్ల క్రికెట్ ఎవరైతే ఆడారో వాళ్ళందరికీ కూడాను మళ్ళీ వెరిఫికేషన్లో లిస్టు తారుమారు అయిపోయింది సార్ అని. చూడండి ఎంత ఎంత విచిత్రాలు ఇవన్నీ, చాలా చాలా చిత్ర విచిత్రాలు అన్నీ జరుగుతున్నాయి. ఈటీఎస్సీలోనే జరుగుతున్నాయి, ఏంటో నాకు అర్థం కావట్లేదు. పగలంతానేమో మీకు సాయంత్రం పూట ఒక ర్యాంక్ ఉంటుంది, పగలంతానేమో మళ్ళీ ఇంకొక ర్యాంక్ వస్తుంది, అవునా కదా? ఇది కూడా చాలామంది అభ్యర్థులు, సార్ ఏంటి సార్ మేము ముందు చూసినప్పుడేమో మా టెట్ మార్కులు కానీ అవి కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఇప్పుడేమో మొత్తం మారిపోయింది, అసలు ర్యాంకే కనపడతలేదు నాది ఇప్పుడని.
ఇవి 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 ఇవన్నీ ఈ సమస్యలన్నీ ఉన్నాయి. అసలు గవర్నమెంట్ ఒక జిల్లా ఒకరి పేపర్ పెడితే అసలు ఏ విధమైన సమస్యలు ఉండే కాదు. ఒకవేళ ఏదైనా జిల్లాలో సమస్యలు ఉన్నాయనుకో, ఆ జిల్లాకే పరిమితం, ఆ జిల్లాలో పోస్టులు ఆ జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులే అవసరమైతే గవర్నమెంట్ విద్యాశాఖ ఏం చేస్తుంది, ఆ జిల్లాకి మళ్ళీ పెట్టుకుంటారు, ఆ జిల్లాకి మళ్ళీ పెట్టుకుంటారు కదా. తెలంగాణలో మరి వాళ్ళు ఎలా చేశారు? తెలంగాణలో వాళ్ళు ఎలా చేశారు? ఏపీలో ఏంటి ఇంత గందరగోళ పరిస్థితి? ఏమండి, DSC అభ్యర్థులు చాలామంది ఇటు టాప్ ర్యాంకులు వచ్చిన వాళ్ళు కూడా భయంకరమైనటువంటి ఆందోళనలో ఉన్నారు వాళ్ళు. ఇక్కడ విద్యాశాఖ దీనికి సంబంధించి చెప్పాలి, విద్యాశాఖ దీనికి సంబంధించి సో కాల్ లెటర్స్ గురించి కానీ సమస్యల గురించి కానీ ఇప్పుడు కోర్టులో ఆల్రెడీ అక్కడ మన జడ్జి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, కీ గురించి చెప్పారు. ఇక్కడ డాట్స్ వాళ్ళు, మరి డాట్స్కి సంబంధించి ఇప్పుడు చాలామంది నాకు ఇన్ని డాట్లు ఉన్నాయి, నాకు మార్కులు కలవాలి, ఏంటి నా పరిస్థితి? చాలా నన్ను అడిగితే నేనేం చెప్తా, అవునా కదా? నన్ను అడిగితే నేనేం చెప్తా? మేము ఈ విద్యాశాఖ దగ్గరికి వెళ్ళాము, కన్వీనర్ గారి దగ్గరికి వెళ్ళాము, ఆయనకు చూపించాము, ఏంటి ఇంకా మాకు మార్కులు ఎందుకు కలపలేదు, మా కీలో జంబ్లింగ్, చాలామందికి కీ ఏమైందంటే జంబులు అయిపోయింది, అవునా? సో నాకు మార్నింగ్ అనుకుంటా ఒక సిస్టర్ గారు ఫోన్ చేసి చాలా బాధపడుతున్నారు. నాకు 2008లో రాసా, 2012లో రాసా, 18లో రాసా, నాకు అనుభవం లేదా, నాకు అన్ని అనుభవం ఉంది, ఇంత నాకు అన్ని విషయాలు తెలుసు, నేను పెట్టిన ఆన్సర్ కాకుండా ఎందుకు మారిపోయింది, ఇన్ని 10 మార్కులు మారిపోయింది, ఎవరు కలుపుతారు, నేను ఎందుకు కలుపుతాను? వెళ్ళాం అడిగి ఏంటి సార్ మా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు విద్యాశాఖ ఏంటంటే వీళ్ళకి అపాయింట్మెంట్లు ఇచ్చేస్తారు, మనం దాన్ని ఏం తప్పు పట్టట్లేదు కదా, అది ఇచ్చేస్తారు, ఇచ్చింది తప్పే ఉంది కానీ ఇచ్చేస్తారు. రేపొద్దున వీళ్ళందరూ కోర్టులో కేసు వేస్తారు చూసారా. ఇప్పుడు ఎవరైతే మెరిట్ లిస్ట్కి సంబంధించినటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారో, నాన్ లోకల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో ఈ కీ పాయింట్స్ కీ అంటే కీ మీద సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ఇక రకరకాల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు అవసరమైతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం, రాష్ట్రపతి గారికి మేము పిటిషన్ కూడా పెడతాం, మేము అందరికీ పెడతాం. ఇది వాళ్ళు చెప్పేది తప్పేం కాదు. ఇప్పుడు బాధ ఉన్నప్పుడు ఏమంటే అర మార్కు పావు మార్కులో లైఫ్లు మారిపోతున్నాయి, అవునా? అర మార్కు పావు మార్కు పాయింట్లోనే వాళ్ళ జాతకాలన్నీ తారుమారైపోతున్నాయి. వాళ్ళ ఇన్ని మార్కులు సంపాదించుకుని ఇంతగా కష్టపడి ఎంత మేము చదివి ఎంత ప్రిపేర్ అయినా ఏంటి మా పరిస్థితి ఏంటి? సో చాలామంది ఇప్పుడు నేను మొదటి నుంచి చెప్పింది శ్రీకాకుళము, విజయనగరము, మీకు వాళ్ళని చూస్తుంటే ముచ్చటేస్తుందండి. వాళ్ళు చదువుతారు, మామూలుగా కాదు. ఇది నేను చెప్తే కొంతమంది నన్ను రకరకాలుగా అన్నారు. మీరు ఆలోచన చెయ్యండి. నేను చెప్పాను ఈ విషయాలన్నీ కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, కర్నూలు పెట్టాం, చిత్తూరు పెట్టాం, ఇన్ని మార్కులు వచ్చినా మా పరిస్థితి ఏంటి, మాకు ఉద్యోగాలు ఇస్తారు ఎవరా అని. అదేనా, ఉద్యోగాలు ఇస్తారు ఎవరా? అసలు మెరిట్ లిస్ట్ మీద ఎంత దారుణంగా ఉంది ఏంటి? ఇది చాలామంది పలు సమస్యలతో అయితే కనుక వాళ్ళు కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. సో కొన్నేమో కోర్టులో కేసులు ఉన్నాయండి, ఇంకా అవలా. చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఈ నార్మలైజేషన్ వల్లనే మేము లాస్ అయిపోయాం. నార్మలైజేషన్ వల్ల మేము ముందు ప్రాథమిక కీ చూసుకున్నాం. ఈ ప్రాథమిక కీ చూస్తే నాకు టాప్ మార్కులు వచ్చినాయి, ఏముంది మీసం మెలేసి మార్కులు వచ్చేసినాయి, ఉద్యోగం వచ్చేస్తుందని కూర్చున్నారు. నార్మలైజేషన్కి వచ్చేప్పటికి వాళ్ళ ర్యాంకు వేలల్లో దిగిపోయారు, వేలల్లో దిగిపోయారు. ఇప్పుడు ఈ నార్మలైజేషన్ వల్లే మేము లాస్ అయిపోయాం. సో నార్మలైజేషన్ సంబంధించి కొన్ని కోర్టు కేసులకు సంబంధించి శ్యామ్ ఒకరు, ఈశ్వర్ విజయనగరంలో ఉంటాడు. ఆ అన్న కూడా నాకు బాగా తెలుసు. అన్న కూడా ఏం టాప్ మార్కులు వచ్చినాయి, అన్న కూడా టాప్ మార్కులు ఉన్నాయి. అదే సో వీళ్ళందరూ పరీక్షలు రాసిన వాళ్ళే, రాయలేని వాళ్ళు ఎవరో కాదు. అర్థమైందా మీకు? సో నార్మలైజేషన్ వల్ల మా మార్కులనే దిగిపోయాయి. వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళకే మిగతా కొంతమంది ఉంటారు, ఆరాటం ఉంటుంది కానీ పోరాటాలు ఉండవు. అదేందా? నాకు ఆరాటమే ఉండదు, నాకు పోరాటమే ఉండదు, నాకు ఎప్పుడు పోరాటమే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులు. నేనేదో సో ఎక్స్ట్రాలు చెప్పడం కోసం చెప్పట్లే, ఉన్నదే చెప్పా మీకు. అది దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకోండి. సో ఈ సమస్యలన్నీ ఉన్నాయి. మరి దీనికి విద్యాశాఖ ఏ విధమైనటువంటి మరి స్పందన వస్తుంది? అసలు విచిత్రం ఏంటంటే, సెలెక్టెడ్, ఇప్పుడు నేను ఉన్నానండి, సెలెక్ట్ అయ్యాను, ఆల్రెడీ మీకు ర్యాంకులు ఉన్నాయి కదా. పోనీ వాళ్ళ రిజర్వేషన్స్ ప్రకారం, రోస్టర్ ప్రకారం వాళ్ళు కట్ ఆఫ్ మార్కులు అన్నారు, ఓకే, విద్యాశాఖ చెప్పింది, ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ 16,000 మంది మీరు ఆల్రెడీ వాళ్ళకి కాల్ లెటర్స్ పంపుతారు కదా, కాల్ లెటర్స్ పంపే ముందు వెబ్సైట్లో ఈ 16,000 మంది 347 మంది మార్కులు పెట్టేస్తే గొడవ ఉండదుగా, అవును కదా? చాలామంది కూల్ అయిపోతారు ఫస్ట్, ఓన్లే మనకంటే మార్కులు ఎక్కువ ఉన్నాయి కదా అందుకే మాకు రాలేదేమో. తీరా చూస్తే కనుక మెరిట్ లిస్టులోనేమో అప్లికేషన్లో పెట్టినటువంటి దానికి దీనికి అసలు సంబంధం లేనటువంటివి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు DSC పైన మెరిట్ లిస్ట్ పైన పరీక్ష రాసిన అభ్యర్థులందరూ కూడా వాళ్ళ ఆవేదన, ఆందోళన ఇది వ్యక్తం చేస్తున్నారు. అంతే, ఇది అభ్యర్థుల ఆవేదన, ఇది నాది కాదు, అభ్యర్థుల ఆవేదన. ఇది చాలామంది తెలుసుకోండి. నాకు చాలామంది అడిగారు కాబట్టి నేను వేల మందితో నేను మాట్లాడలేక వీడియో చేస్తున్నానండి. అదే సో ఇది గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలోకి వెళ్ళాలి.
నేను ముందున్నటువంటి వీడియోలో గవర్నమెంట్కి కొన్ని సూచనలు, అంటే సలహాలు సూచనలు అంటే చేసేది వయోపరిమితి గురించి కానీ, ఒకే జిల్లా ఒకే పేపర్ విధానం గురించి కానీ, ఇవన్నీ ప్రతిదీ కూడా పెట్టడం జరిగింది. అది ప్రభుత్వం దాన్ని కూడా అంటే విద్యాశాఖ మంత్రి గారు ఆ విషయంలో కూడా పరిగణనలో తీసుకుని అభ్యర్థులకి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని మన యొక్క బాధ. ఇప్పుడు నార్మలైజేషన్ గురించి ఉంది. నార్మలైజేషన్ గురించి మరి ఇక్కడ వాళ్ళ నార్మలైజేషన్ విధానం వల్ల ఎంత బాధ ఉందో, పోస్టు తారుమారు అయిపోయింది. వాళ్ళ కోర్టులో అయితే కనుక కేసు ఉందండి, లేదని చెప్పట్లేదు, ఓకేనా.